స్వర్గీయ కొమ్మ సింహాచలం బాబుకు అశ్రు నివాళులు. స్నేహశీలి, మృదు స్వభావి, అందరివాడు, మా ప్రియ మిత్రుడు కొమ్మ సింహాచలం బాబు అకాల మరణానికి చింతిస్తూ మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి కోరుకుంటూ అశ్రు నివాళులతో మీ మిత్రులు బాకూరు వెంకటరమణరాజు సర్పంచ్ బాకూరు, పలాసి శశిభూషణం నాయుడు సర్పంచ్ శోభకోట, తామర్ల సత్యనారాయణ సర్పంచ్ అండిబా, కంబిడి సరోజకుమారి, కంబిడి జ్ఞానప్రసాద్ దంపతులు సర్పంచ్ గూడ. పెదకర్మ తేదీ 1/8/2024 గురువారం హుకుంపేట మండలం దాలిగుమ్మడి గ్రామంలో.
సెంట్లు ఏదైతే ఇవ్వాలనుకున్న ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఉండిందో ఆ 2 సెంట్లు కూడా 1 సెంటుకు తగ్గించి జగన్మోహన్ రెడ్డి, మనందరికీ తెలుసు అప్పుడు ఒక సెంటుకు తీసుకొచ్చినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అలా కాకుండా ఈ రోజు తెలుగుదేశం పార్టీ వచ్చింది, పేదల పార్టీ వచ్చింది, పేదలకి అన్ని విధాలుగా కూడా మంచి చేసేటువంటి పార్టీ వచ్చింది. అర్బన్ ఏరియాస్ లో 2 సెంట్లు, రూరల్ ఏరియాస్ లో 3 సెంట్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది. పట్టాలుండి ఇల్లు సొంత సైట్ ఉండి ఇల్లు కట్టుకుంటాం అనుకునే వాళ్ళకి 4 లక్షల రూపాయలు కూడా ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. ఎంత కూడా మీ దృష్టిలో తీసుకురావడం జరుగుతుంది. దాంట్లో సుమారుగా 40% స్టేట్ కాంపోనెంట్ ఉంటుంది. ఆ 4 లక్షల్లో 40% స్టేట్ కాంపోనెంట్, సుమారుగా 60% సెంట్రల్ కాంపోనెంట్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భం తెలియజేస్తున్నాం. అనేక మార్లు గత అన్ని ప్రభుత్వాలు మారి మారి వస్తున్నప్పుడు కూడా జర్నలిస్ట్ కూడా ఇల్లులు కట్టించి ఇవ్వాలని ఒక ప్రపోజల్ ఎప్పటి నుంచో ఉంది. ఆ ప్రపోజల్ ని కూడా తీసుకొచ్చి రేపొద్దున్న రిపోర్టర్స్ కి, జర్నలిస్టులందరికీ కూడా ఇల్లులు కట్టించి ఇస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీ అందరూ కూడా చాలా విషయాలు చెప్పాల్సింది. ముఖ్యంగా ఇల్లుల విషయంలో అయితే గిరిజన ప్రాంతంలో కనీసం ఏ మారుమూల ప్రాంతంలో ఒక్కడు కూడా ఇల్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఏ వరదలు కొట్టుకుపోయినా, ఏ తుఫాన్ వచ్చినా సరే, ఇల్లులు కూలిపోయినా ఎటువంటి నష్టపరిహారం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు గత ప్రభుత్వం ఉంది. చాలా సిగ్గుచేటు. అంతేకాకుండా ఏవైతే గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఇల్లులు ఏవైతే ఇచ్చారో ఆ ఇల్లులకి మనకు లెంటల్ లెవెల్ అని, స్లాబ్ లెవెల్ అని బిల్లులు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితి కూడా లేకుండా కనీసం గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి హౌసెస్ కి మేము బిల్లులు కూడా ఇవ్వమని తెగేసి చెప్పేశారు. తెగేసి చెప్పేసిన దుర్మార్గుడు ఆ జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, గత ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఇప్పుడు గెలిచినటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు కానీ కనీసం అప్పుడు ఇవ్వలేనటువంటి పరిస్థితి. గత ప్రభుత్వం వైసీపీ టీడీపీ ఇచ్చినటువంటి ఇళ్ళకి మేము ఇవ్వం, మేము బిల్లులు ఇవ్వం అని చెప్పి మొహం మీద చెప్పిన అంత దుర్భర పరిస్థితి ఆ రోజు వచ్చింది. ఇవన్నీ పక్కన పెడితే ఈ రోజు ఏదైతే మొదటి ఫేజ్ లోని 1,25,000 ఇల్లుల్ని తీసుకొచ్చి పూర్తి చేసి మొత్తంగా 8,25,000 ఇల్లుల్ని పూర్తి చేసేటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేపడుతుంది. ఏదైతే 1.0 PMAY 1.0 కార్యక్రమం ఏదైతే ఉందో అవన్నీ కూడా చేసేటువంటి కార్యక్రమం చేస్తాం. గతంలో కోర్టు నోటీసులు ఇచ్చి కోర్టుల పరిధిలో ఉండేటువంటి అమరావతి భూములు ఏవైతే ఉన్నాయో ఆ పరిధిలో ఉండేటువంటి ఆ పరిశ్రమల్లో ఉండేటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇల్లులు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం అని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు మనందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఎక్కడైనా సరే ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే పేదవాళ్ళు అనేవాడికి ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి అనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం ప్రజలందరూ కూడా, మాట ఇస్తే మాట నిలబడిన నాయకుడు ఎవరున్నారంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గిరిజన ప్రాంత నాయకులందరూ కూడా ఒకటే చెప్తున్నాం, పేద ప్రజలందరినీ కూడా గుర్తించండి. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మేము ఒకటే చెప్తున్నాం, పేద ప్రజల్ని ఎవరెవరైతే ఇలాగా లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరినీ కూడా గుర్తిస్తే వాళ్ళందరికీ ఇల్లులు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం, పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.